కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల రోడ్డులో గల ఓ పాత ఇనుప సామాను దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదానికి గల కారణం పాత ఇనుప షాప్ ఎదురుగా మున్సిపల్ కార్మికులు చెత్తను ఊడ్చి చెత్తని అంటుపెట్టడం వల్లనే గాలి ద్వారా అంటిపెట్టిన చెత్త అగ్గిరవ్వలు గాలికి లేచి పక్కనే ఉన్న పాత ఇనుప షాపులో పడ్డంతో మంటలు అంటుకున్నట్లు స్థానికులు తెలిపారు. దీంతో మంటలు భారీగా చెలరేగాయి. దీంతో దట్టమైన పొగలు అలుముకున్నాయి. మంటలు భారీగా వ్యాప్తి చెందుతున్న సమయంలో భారీ శబ్దాలు రావడంతో జనాలు పరుగులు తీశారు. షాప్లో గ్యాస్ సిలిండర్లు ఉండడం వల్లనే శబ్దాలు వచ్చినట్లుగా స్థానికులు తెలిపారు. స్థానికులు ఫైర్ ఇంజన్ అధికారులకి సమాచారం చేరవేయడంతో సంఘటన స్థలానికి ఫైర్ ఇంజన్ అధికారులు చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకువచ్చారు. ఈ షాప్లో ఈ ఘటనలో షాప్ పూర్తిగా దగ్ధమైంది. సుమారు పన్నెండు లక్షల వరకు ఆస్తి నష్టం సంభవించినట్లుగా షాప్ యజమాని తెలిపారు.